మేము రాజకీయాల నుంచి సన్యాసం తీసుకుంటున్నాం, మాకు రాజకీయాలు వద్దు, మేము పోయి వ్యవసాయం చేసుకుంటాం అని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక గతంలో తాము చేసిన నేరాలకి ఇప్పటి ప్రభుత్వం ఎక్కడ తమ మీద పగ తీర్చుకుంటుందో అని భయపడిన నాయకుల్ని కూడా రెడ్ బుక్ అయితే వదలడం లేదు. మనం మొన్నే పోసాని కృష్ణమురళిని చూసాం. ఎప్పుడైతే ఆయన బండబూతులు తిట్టేశాడు గతంలో ఉన్న కూటమి నాయకుల్ని, వెంటనే వాడు అధికారంలో రాగానే వాళ్ళు ఎక్కడ తనను ఏమన్నా చేస్తారని చెప్పేసి భయపడి తను రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాను, తనకి రాజకీయాలతో సంబంధం లేదని మౌనంగా కూర్చున్నాడు. కానీ ఆయన రెడ్ బుక్ వదలలేదు, వచ్చేసి తీసుకెళ్లారు, అనేక జైళ్ళు తిప్పుతున్నారు, ఆయనకి బెయిలే లేదు, నానా హింస నడిచిపోతుంది. ఇప్పుడు విజయసాయి రెడ్డి కేవీ రావు ఇచ్చిన ఫిర్యాదుతో తన అల్లుడు విపరీతమైన ఒత్తిడికి లోనయ్యాడని, ఈ రాజకీయాలు తనకొద్దని ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశాడు, తన ఎంపీ సీటు వదులుకున్నాడు, అది బీజేపీ వాళ్ళు తీసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నారు. తాను పోయి వ్యవసాయం చేసుకుంటాను, తనకి రాజకీయాలు పట్టవు, తనకు వ్యవసాయం అంటే ఇష్టం అంటూ ఆయన ప్రకటన చేశాడు. అయినప్పటికీ రెడ్ బుక్ ఆయన్ని కూడా వదలడం లేదు. ఎందుకంటే ఆయన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తన సీటు బీజేపీకి అప్పగించి వ్యవసాయం చేసుకుంటాడంటే నమ్మట్లేదు. ఆయన పత్రికలు పెట్టడానికి, మీడియాను పెట్టడానికి ట్రై చేస్తున్నారు. బీజేపీకి ఫేవర్గా ఉండే రాజకీయాలు చేస్తున్నాడని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. సో ఇలాంటి క్రమంలో ఆయన మీద ఇప్పుడు సిఐడి 7 సెక్షన్ల కింద కేసులు పెట్టి మంగళవారం నాడు, బుధవారం నాడు మంగళగిరిలో ఉన్న ఆఫీస్కి 10 గంటలకు విచారణ హాజరు కావాలని నోటీసులు ఇచ్చింది. వాస్తవానికి కేవీ రావు పోర్టుకు సంబంధించిన కేసులో గతంలోనే కేవీ రావు సిఐడికి ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు వల్ల వాళ్ళకి ఇబ్బంది ఎదురవుతుంది కనుకనే ఆయన రాజకీయానికి తప్పుకుంటున్నానని చెప్పాడు. దాని గురించి కేవీ రావుకి వీళ్ళకి మధ్య రాజీ కుదిరింది. ఏదైతే పోర్టు వీళ్ళు అరవిందో ఫార్మాకి తీసుకున్నారో దాన్ని తిరిగి ఇచ్చేశారని, ఆ విషయంలో రాజీ పడిపోయారని చెప్పి గతంలో చెప్పారు. అయినప్పటికీ విజయసాయి రెడ్డిని వదలకుండా ఇప్పుడు కేసు పెట్టాను. అంటే రాజీ అనేది లోపాయికారిగా జరిగిపోయి ఉండొచ్చు, కానీ కేసులు దాన్ని నడిపించవచ్చు, వేధించవచ్చు, వాళ్ళని డీఫేమ్ చేయొచ్చు, లేదా వాళ్ళ యాక్టివిటీని స్టాప్ చేయొచ్చు. ఏదో బీజేపీకి ఫేవర్గా ఉంటున్నాడో, ప్రెస్ మీడియా ఎస్టాబ్లిష్ చేసి తను పొలిటికల్ లీడర్గా కూటమికి వ్యతిరేకంగా ఏదన్నా ప్లాన్ చేస్తున్నాడో అయితే తెలియదు, కానీ ఆయన మీద మళ్ళీ కేసులు పెట్టి రెడ్ బుక్ ఆయన వెంటబడుతుంది. అయితే ఆయన హడావిడిగా ఇప్పుడు బీజేపీలో చేరితే మాత్రం ఆయన మీద ఈ కేసు నీరు గారిపోతుంది. లేదంటే ఆయన ఈ కేసు కోర్టుకు వెళ్తారా, విచారణ హాజరవుతారా, ఈ గేమ్ ఎటువైపు వెళ్తుందో మనం చూడాలి.